నమస్కారం, నేను మిస్ సిఎస్. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రారంభించినటువంటి గ్రామ సభలు, బస్తీ సభలు, వార్డు సభలు ప్రారంభం కావడం అనేది జరిగింది. ఈ సభలలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను అమలు చేయడానికి దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ యువ వికాసానికి సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరించడం లేదు. అంటే ఇక్కడ ఐదు గ్యారంటీలకే దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. ఓకే, ఇదంతా మీకు తెలిసే ఉంటుంది. అయితే ఇక్కడ మెయిన్గా వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళే దరఖాస్తు చేసుకోవాలి అన్న ఒక ప్రచారం అనేది సోషల్ మీడియాలో వైరల్ కావడం అనేది జరిగింది. ఇక్కడ రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. మేము దరఖాస్తు చేసుకోకూడదా, మాకు ఈ ఆరు గ్యారంటీలు రావా అని చాలా బాధపడుతూ ఉన్నారు. అయితే వీరికి మన ముఖ్యమంత్రి గారు మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఇద్దరు కూడా హామీ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఈ గ్రామ సభల్లో కానివ్వండి, వార్డు సభల్లో కానివ్వండి, బస్తీ సభల్లో కానివ్వండి, రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే గవర్నమెంట్ ముద్రించినటువంటి దరఖాస్తు పీడిఎఫ్లో మాత్రము రేషన్ కార్డు నెంబర్ను అడగడం అనేది జరిగింది. అయితే ఈ రేషన్ కార్డు నెంబర్ను ఎప్పుడైతే అడిగారో రేషన్ కార్డు లేని వాళ్ళు ఏం చేయాలి అన్న డౌట్ అనేది లేని వారిలో వచ్చింది. అయితే ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ అడిగిన ప్రాంతంలో రేషన్ కార్డు లేని వాళ్ళు రేషన్ కార్డు లేదు అని మెన్షన్ చేస్తే సరిపోతుంది. ఇది జిల్లా స్థాయి ఉన్నతాధికారులకు కూడా ముఖ్యమంత్రి మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు తర్వాత కాలంలో ఇక్కడ కుటుంబ సభ్యుల పేర్లను, వారితోటి కుటుంబ యజమానికి కలిగినటువంటి బంధుత్వాన్ని, వారి ఆధార్ కార్డులను అడగడం అనేది జరిగింది. మీ కుటుంబంలో మీకు రేషన్ కార్డు లేకున్నా కానీ మీ భార్య, మీ పిల్లల పేర్లను మెన్షన్ చేస్తూ వారి ఆధార్ కార్డులు తప్పకుండా మెన్షన్ చేయాలి. ఆ తర్వాత వీళ్ళు కంప్యూటరైజీకరణ చేసిన సందర్భంలో ఎంక్వైరీ చేసినప్పుడు మీకు రేషన్ కార్డు ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. మీకు రేషన్ కార్డు మంజూరు చేయడం అనేది జరుగుతుంది. అంటే ఈ ఫామ్ రూపకల్పన అనేది చాలా పకడ్బందీగా రూపొందించినట్టుగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ రేషన్ కార్డు లేదని బాధపడవలసినటువంటి అవసరం లేదు, మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రొఫార్మాలో చివరిగా తెలియజేసింది ఏంటి అంటే సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే రేషన్ కార్డు, తర్వాత ఆధార్ కార్డు కావాలని వారు అడిగారు. మీకు ఆల్సో రేషన్ కార్డు లేదు కాబట్టి మీ ఏజ్ ప్రూఫ్ కోసము, మీ లోకల్ ప్రూఫ్ కోసము మీరు ఓటర్ ఐడి కార్డును, ఆధార్ కార్డును సబ్మిట్ చేయండి. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నిన్న ముఖ్యమంత్రి గారు రేషన్ కార్డు లేని వాళ్లకు ఎలాంటి ఇబ్బంది కలిగించము, వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ మేము ముద్రించినటువంటి ప్రొఫార్మాలో ఆ ఆప్షన్ లేదు అని చెప్పేసి ఇబ్బంది వచ్చినట్లయితే సపరేట్గా మీరు రేషన్ కార్డు కోసము దరఖాస్తులు చేసుకోవాలని, వీరి కోసం సపరేట్ కౌంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా వారు తెలియజేశారు. అదేవిధంగా నిన్న పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నతాధికారులకు ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ఏ ఒక్కరి దరఖాస్తును కూడా రిజెక్ట్ చేయడానికి ఆస్కారం అనేది ఇవ్వకండి, అన్ని దరఖాస్తులను అప్రూవల్ చేయండి. ఈ గవర్నమెంట్ పథకాలకు సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ, ఇన్ఎలిజిబిలిటీ, అర్హత వివరాలను గవర్నమెంట్ చూసుకుంటుంది. మీరు మాత్రము రేషన్ కార్డు ఉన్నా లేకున్నా కానీ వారి దరఖాస్తులను రిజెక్ట్ చేసి పంపించకూడదు, మీరు యాక్సెప్ట్ చేయండి, దరఖాస్తులను తీసుకోండి అని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇవ్వడం అనేది కూడా జరిగింది. గవర్నమెంట్ ఎలాంటి గైడ్ లైన్స్ ను రిలీజ్ చేస్తుంది, ఎలాంటి జీవోను రిలీజ్ చేస్తుంది, అర్హత అనర్హతలను ఏ విధంగా ఖరారు చేస్తుంది అన్న వివరాలు తెలిసిన తర్వాతనే ఈ పథకాలు ఎవరికి వస్తాయి అన్న విషయము స్పష్టంగా తెలవడం అనేది జరుగుతుంది. గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ వాటికి సంబంధించినటువంటి అప్డేట్, లేటెస్ట్ అప్డేట్ వెంటనే Antharnetra ఉన్నది ఉన్నట్టుగా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ప్రెస్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసినట్లయితే Antharnetra అందించేటువంటి వీడియోలన్నీ కూడా వెంటనే మీ మొబైల్లో రావడం అనేది జరుగుతుంది. మీకు సమాచారం అందడం అనేది జరుగుతుంది, మీకు విషయాలు తెలియడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.